నమస్తే. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ గురుశుక్రశనిభ్యే రాహవే కేతవే చ నమః. మనందరం కూడా జన్మతః ఏదో ఒక రాశిలో అందరూ జన్మించుంటారు. మనకు భచక్రంలో ఉన్నటువంటి పన్నెండు రాశులలో మనది ఏదో ఒక రాశి ఉంటుంది. అయితే అందరికీ సహజంగా నా రాశిలో అంటే నేను పుట్టినటువంటి రాశి లక్షణాలు ఏంటి, ఈ రాశిలో పుట్టినందువల్ల ఎలాంటి గుణగణాలు ఉంటాయి, ఎలాంటి ఉద్యోగం బాగుంటుంది, రూపురేఖలు ఎలా ఉంటాయి, సప్తమ స్థానం వల్ల వచ్చేటువంటి భార్య కానీ భర్త కానీ ఎలా ఉంటారు, వ్యాపారం చేయవచ్చా చేయకూడదా, ఇలాంటి అనేక విషయాలు, అంటే మానసికంగా ఎలా ఉంటారు, ఎవరితో ఎలాంటి స్నేహం ఉంటుందా, స్నేహితత్వం ఉంటుందా, కోపభావం ఉంటుందా, ఇలాంటి అనేక రకాలైనటువంటి విషయాలు మనకు తెలియాలంటే ప్రతి ఒక్కరికి కూడా వారి వారి యొక్క రాశి లక్షణాలు తెలియాలి. అలా రాశి లక్షణాలు తెలిసినప్పుడు వారి యొక్క సహజమైనటువంటి గుణం అంటే ఆ రాశిలో పుట్టినందువల్ల ఏ గుణం ఉంటుంది, మరి ఆ రాశి స్థిర రాశ, చరరాశ, ద్విస్వభావ రాశ, వాయుతత్వమా, జలతత్వమా, భూతత్వమా, ఇలా అనేక విషయాలు తెలియడం వల్ల మన యొక్క మానసిక స్థితి తెలియడమే కాదు, మనం ఎంచుకోవాల్సినటువంటి ఉద్యోగం కానీ వ్యాపారాదులు కానీ ఇవన్నీ కూడా మనం సరి అయిన పద్ధతిలో చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. మరి ఇప్పుడు మనం ఆ రకంగా ఒక్కొక్క రాశి గురించి తెలుసుకుందాం. చివరి రాశి Meena Rasi. ఇది భచక్రంలో పన్నెండవ రాశి. రాశ్యాధిపతి గురువు. రాశ్యాధిపతి గురువు మరి ఈ రాశి వారికి ఎలా ఉంటుంది అని కనుక మనం చూస్తే, ఈ రాశిలో పుట్టినటువంటి వారికి ఎలా ఉంటుంది అంటే సహజ సిద్ధమైనటువంటి ఒక జ్ఞానం కలిగి ఉంటారు. ఆ జ్ఞానం ఒక పసిపిల్లవాడుగా ఉన్నటువంటి వాడు కూడా పెద్దవాడిలాగా కనిపిస్తుంది. ఆ జ్ఞానం పది మందికి జ్ఞానాన్ని పంచగలిగేటువంటి వాళ్ళుగా ఉంటారు. ఏదైనా సరే తెలుసుకొని చెప్పగలిగేటువంటి విధంగా ఉంటారు. కాకపోతే ఇది పన్నెండవ భావం అనగానే వ్యయంలో వ్యయం కదా. ఈ వ్యయం వల్ల ఏంటంటే ఎక్కువగా ఖర్చు అయ్యేటువంటి పరిస్థితి ఉంటుంది. బాగా అంటే ఎంత సంపాదన ఉన్నా అంత సంపాదన ఖర్చు పెట్టేటువంటి పరిస్థితి అయితే వీరికి కనిపిస్తుంది. ఇక వీరి సప్తమం కనుక చూసినట్టయితే మనకి మరి బుధరాశి అయినటువంటి కన్యా కనిపిస్తుంది. ఇక్కడ కొద్దిగా నీచపడేటువంటి రాశి ఉండడం, గ్రహం ఉండడం వల్ల సప్తమం అంటే భార్యాభర్తల మధ్యలో ఉండేటువంటి సత్సంబంధం అయితే అంతగా ఉండకపోవచ్చు. ఉంటుంది, జీవితం ఉంటుంది, వివాహం ఉంటుంది, అన్నీ ఉంటాయి. కానీ భార్యాభర్తల మధ్య అంత అన్యోన్యతగా ఒకరు చెబితే ఒకరు ఇంకా కాదు కూడదు అనే విధంగా ఉండేంత విధంగా అయితే కనిపించకపోవచ్చు. ఇక మిగతా విషయాలు కనుక మనం చూసినట్టయితే అన్నింటా కూడా చక్కటి తెలివితేటలు కలిగి, చక్కటి జ్ఞాన సంవార్జన అంటే ప్రత్యేకమైనటువంటి విద్యలు నేర్చుకునేటువంటి శక్తి, వయసుకు మించినటువంటి జ్ఞానం, పరిపూర్ణతత్వం, ప్రతి ఒక్కరికి మార్గదర్శనం చేసేటువంటి భావన, హితులు స్నేహితులు బాగా ఉంటారు. తర్వాత గురుతత్వం ఉండడం వల్ల ఎట్లా అంటే పితృభావన, మార్గదర్శనం చేసేటువంటి వాళ్ళు ఎవరున్నా సరే వాళ్ళందరినీ కూడా అంటే పెద్దలంటే గౌరవం, ఒక మాటలో చెప్పాలి అంటే పెద్దలంటే గౌరవం, గురుతుల్యులకి ఒక పూజ్యభావం కలిగి ఉండడం గురుతుల్యుల పైన, ఇలాంటి అనేక రకాలైనటువంటి మంచి గుణాలు ఉన్నటువంటి వారు ఎవరయ్యా అంటే Meena రాశిలో పుట్టినటువంటి వారు. ఇది పేరుకు చివరిదైనా సరే అయితే ఎప్పుడూ కూడా డబ్బు సంపాదన ఉండదా ఏది ఉందా అంటే సంపాదన ఉంటుంది, కానీ ఆ సంపాదన అంతా కూడా ఖర్చు అవుతూనే ఉంటుంది. అది మనం పెట్టే విధానంలో ఉంటుంది. పుణ్యకార్యాలకు అవ్వచ్చు, సమాజ హితం కోసం అవ్వచ్చు, కార్యక్రమంలో మనం ఏది ఖర్చు పెట్టినా సరే ఎప్పుడూ కూడా మిగుల్చుకోవాలి అనేటువంటి భావన కంటే కూడా పంచాలి అనేటువంటి భావన కలిగినట్టుగా ఏది వస్తే అది అలా పంచుతూనే ఉండేటువంటి స్థితి రాశి వారికి అయితే కనిపిస్తుంది. సరే, మరి మనకు ఇదే విధంగా అంటే గురువు అనేటువంటి వాడు ఇక్కడ లార్డ్ రాశ్యాధిపతి, అదేవిధంగా మరి ధనుసు రాశిలో కూడా రాశ్యాధిపతి ఉన్నాడు కదా, మరి అక్కడికి ఇక్కడికి ఏమైనా తేడా ఉందా అంటే తప్పకుండా తేడా ఉంది. అక్కడ ఇది జలరాశి, అక్కడ రాశి తత్వంలోకి వచ్చేసరికి అగ్నితత్వం, అంటే అగ్నితత్వానికి జలతత్వానికి చాలా తేడా ఉంటుంది కదా. అలాగా ఇక్కడ చల్లనైనటువంటి పరిస్థితిని ఆకర్షణీయంగా చూసుకోవడం అంటే ఒక మంచి క్లైమేట్ ఉంటే ఇక్కడ చాలా వరకు కొంతమంది మనకు ఆశ్రమాల్లో వాటిలో ఉంటూ కొంత జనరంజకంగా ఉంటూనే ఆశ్రమాల్లో జీవనం సాగించేటువంటి వాళ్ళు మనకు కనిపిస్తూ ఉంటారు. లేదు ఆశ్రమాలు స్థాపిస్తూ ఉంటారు. ఈ కొన్ని ఆయుర్వేద సంబంధించినటువంటి కొన్ని ఆరోగ్యం కోసం ఆశ్రమాలు ఇవాళ రేపు చూస్తున్నాం కదా, ఇలాంటివన్నీ కూడా ఈ Meena రాశిలో ఉన్నటువంటి వారికి కనిపిస్తాయి. వీరి ఉద్యోగాలు కూడా చాలా వరకు ఈ వాటర్ వర్క్స్లో ఇలాంటి వాటిల్లో అంటే సముద్రం మీద ప్రయాణం చేసేటువంటి అంటే షిప్లో పనిచేస్తూ ఉంటారు కదా, అలాంటి వాళ్ళు, వ్యోమగాములుగా ఉండేటువంటి వాళ్ళు, తర్వాత ఈ వాటర్ వర్క్స్ మనకు అంటే ఈ వాటర్ డిపార్ట్మెంట్ ఏదైతే ఉందో దాంట్లో పనిచేసేటువంటి వాళ్ళు మనకు ఎక్కువగా అంటే రాణించేటువంటి వాళ్ళు, ఆ ఉద్యోగాలు వీళ్ళకి బాగా రాణిస్తారు. ఏది ఏమైనా సరే ఒక పెద్దరికం కలిగి ఆ జ్ఞాన సముపార్జన చేసి పది మందికి ఆ జ్ఞానాన్ని పంచి, అలాగే ఆధ్యాత్మిక చింతనతో మిగతా వాటితో పూర్వ పుణ్య ఫలాన్ని పెంచుకునే విధంగా ఈ కార్యక్రమాలన్నీ కూడా ఎప్పటి సంపాదన అప్పుడు ఒక మంచి కార్యం కోసం ఖర్చు పెట్టేటువంటి భావన ఉండేటువంటి రాశివారు మరి ఈ Meena రాశివారు. మీనం అంటే మనకు తెలుసు కదా, చేప అంటాం కదా, చేప ఎప్పుడూ కూడా కదులుతూ ఉంటుంది, కానీ దృష్టి మాత్రం నిశ్చలంగా ఉంటుంది అంటారు. అట్లాగే వీరి దృష్టి ఏంటంటే ఒక కార్యక్రమం మీద చాలా నిశ్చలంగా ఉంటుంది. వీరు ఎటు నుండి ఎటు కదిలినా ఎటు నుండి ఉన్నా సరే ఒకరిని చూసారంటే మర్చిపోయే పని లేదు, ఒక కార్యక్రమం విన్నారంటే మర్చిపోయే పని లేదు, ఓ పుణ్య కార్యం ఓ తీర్థం చూసారంటే ఇంకా జీవితకాలంలో ఆ పుణ్యతీర్థంలో ఏది ఎక్కడ ఉంది ఏదేంటి అనేటువంటిది పూర్తిగా దృష్టి కేంద్రీకరించగలిగేటువంటి శక్తి వీరికి ఉంటుంది ఈ రాశి వారికి. అంటే చాలా నిశ్చలమైనటువంటి సునిశ్చితమైనటువంటి దృష్టి కలిగినటువంటి వారు ఈ రాశి వారు అనమాట. ఈ మొత్తంగా రాశి లక్షణాలన్నీ కనుక చూస్తే చక్కగా చిన్నవాళ్ళైనా పెద్దవాళ్ళలాగా అందరికీ మార్గదర్శనం చేస్తూ తాము చూసింది ఆ జ్ఞానాన్ని నిశ్చలంగా ఆప కాపాడుకుంటూ పది మందికి దాన్ని పంచుతూ వచ్చినటువంటి అంటే తాను సంపాదిస్తున్నటువంటి సంపాదన కూడా కొంత పుణ్య కార్యాలయకు కార్యాలకు సద్వినియోగం చేస్తూ ఉండేటువంటి వారు ఈ రాశివారు. ఇప్పుడు ఈ రాశి గురించి మనం విన్నాం కదా, అంటే ఈ రాశిలో ఈ లక్షణాలు ఉంటాయని మనకు తెలిసాయి. ఈ రాశిలో ఇప్పుడు ఒకవేళ ఈ రాశి మీదైనట్టయితే ఇప్పుడు ఇంతవరకు చెప్పుకున్నటువంటి గుణగణాల్లో ఎంతవరకు మీ రాశి మే చెప్పిన విధంగా ఎన్ని పాయింట్స్ కలిసాయి, ఎలా ఉంది, ఎంతవరకు ఇది చెప్పినటువంటి దాంట్లో సరి అయినటువంటి పాయింట్స్ ఉన్నాయి, ఎంతవరకు నిజం ఉంది అనేటువంటి విషయాలు మీరు మీ కామెంట్ రూపంలో పెట్టడమే కాకుండా ఇంకా ఇది కాకుండా మీకున్నటువంటి ప్రత్యేకమైనటువంటి ఏదైనా ఉంటే తప్పకుండా తెలియచేయండి. దాన్ని బట్టి మనం పూర్తిగా విశ్లేషణ చేయడానికి వీలుగా ఉంటుంది. తప్పకుండా ఇప్పటి వరకు అంటే ఈ రాశి యొక్క లక్షణాలన్నీ చూశారు కాబట్టి మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అంతేకాదు ఇంకా ఇంకా ఈ విషయాలు ఉంటే బాగుంటుంది అని అనిపించినటువంటి అంశాలని సృజిస్తూ కామెంట్ పెట్టినట్టయితే తప్పకుండా ఆ విషయాలపై వీడియో చేస్తాం. నమస్తే.